హాయ్ విను, కాకినాడ పట్టణంలో ఎప్పుడూ మనం చూడలేని ఒక రోడ్ ప్రమాదం కాకినాడలో చూసాం. అది కల్పనా సెంటర్లో. ఇది చాలా దారుణమైన ఒక యాక్సిడెంట్. యాక్చువల్గా ఎప్పుడు కాకినాడ పట్టణం ఇలాంటి ఒక సివియర్ యాక్సిడెంట్ చూడలేదు. యాక్సిడెంట్ ఎలా జరిగింది అన్నది ఈ వీడియోలో విశ్లేషించట్లేదు, ఎందుకంటే అది జరిగింది. అదేంటంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అది దాని ప్రాసెస్ డ్యూ కోర్స్ ఆఫ్ టైంలో లా దాని యొక్క ప్రాసెస్లో వెళ్ళిపోతుంది. దాని గురించి అన్ని యాక్సిడెంట్స్ మనం అలా చూస్తూ ఉంటాం. ఇక్కడ క్యాజువాలిటీస్ ఉన్నా సో అన్నీ జరుగుతూ ఉంటాయి. దాని గురించి కాదు, ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉండడానికి ఏం చేయాలన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యాక్సిడెంట్ గురించి వీడియో చాలా వైరల్గా చూశారు అందరూ. చూసిన తర్వాత ఇలా అయిపోయింది, ఇలా చేయకూడదు, ఇది వీళ్ళు తప్పు వాళ్ళు తప్పు అని చెప్పి చాలా అనాలిసిస్ జరుగుతూ ఉంటాయి. తర్వాత కొంతకాలానికి అది మర్చిపోతాం యాక్చువల్గా. ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు రోడ్డు మీద మన తప్పు లేకపోయినా ఎదుటివారి తప్పుతో కూడా మనకి యాక్సిడెంట్ జరుగుతాయి. అది చెప్పలేము, యాక్చువల్గా చెప్పలేము. సో ఎదుటివారి తప్పు కూడా అవుతుంది. మనం ఎంత సేఫ్గా రోడ్డు మీద వెళ్ళినా సరే అవతల నుంచి వచ్చే వెహికల్ ర్యాష్గా వచ్చినా లేకపోతే రాంగ్ సైడ్ నుంచి వెళ్ళినా జరుగుతూ ఉంటాయి. సో ఇదే పరిస్థితి మనకు కానీ, మన ఇంట్లో వాళ్ళకి కానీ, లేకపోతే మన వీధిలో వాళ్ళకి కానీ, మన బంధుమిత్రులకు కానీ జరగకుండా ఉండాలనే తపనే నాది. ఎప్పుడు ఈ ట్రాఫిక్ ఇష్యూ అలాగే మున్సిపాలిటీతో ఎప్పుడు నేను గ్రీవియన్సెస్ పెడుతూ ఉంటాను పబ్లిక్ సేఫ్టీ మీద. ఈరోజు నేను ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. చాలా టైం నేను ఆలోచించాను ఎందుకు జరిగింది అంటే జరిగింది యాక్చువల్గా. దాన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే దానికి ఈ ఇన్సిడెంట్కి లేకపోతే నేను చెప్పే ఇప్పుడు విశ్లేషించే దానికి కనెక్టివిటీ ఉండకపోవచ్చు. కాకపోతే మన సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. ఈరోజు ఏంటంటే ర్యాష్ డ్రైవింగ్ పెరిగిపోయింది. తర్వాత ఏంటంటే సిగ్నల్స్ ఇవ్వకుండా డ్రైవ్ చేయడం, సిగ్నల్స్ వేయకుండా డ్రైవ్ చేయడం, రాంగ్ సైడ్ డ్రైవ్ చేసుకురావడం, ఇవన్నీ క్వైట్ కామన్ అండి. మనం ఎవరినైనా ఏమన్నా అడిగామనుకోండి, అదేంటి రాంగ్ సైడ్ నుంచి వచ్చే సిగ్నల్ వేయలేదు, సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తున్నారు అని అడిగామనుకోండి, వెంటనే ఒక సమాధానం వస్తుంది, ఇప్పుడేం అవ్వలేదు కదా. ఇదే ప్రశ్న అండి, ఇప్పుడేం అవ్వలేదు కదా అంటే ఏం అవ్వలేదు వెళ్ళిపో. సో ఇది విషయం. రీసెంట్గా నాకు జరిగింది, బాగా వర్షం పడుతుంది, నేను బైక్ మీద వస్తున్నాను. ఒక ఆయన ఒక బైక్ వేసుకొచ్చి ఒక షాప్కి ఏదో కొనడానికి తక్కువ తిరిగి వెళ్ళిపోయాడు. నేను ఆఫ్ చేసి అడిగాను, అంటే వర్షం పడుతుంది యాక్చువల్గా, మీ ఆ డ్రైవింగ్ ఏంటి ఒకసారి సిగ్నల్ ఇచ్చుకోవచ్చు కదంటే ఏమన్నాడు తెలుసా అండి, సారీ అయింది సార్ వెళ్ళండి. సో మీకు అర్థమైంది కదా ఎంత ర్యాష్నెస్. సార్ అన్నాడు, సారీ చెప్పాడు, అక్కడితో ఆగిపోద్దిగా. సార్ అనక్కర్లా, సారీ చెప్తే సరిపోతుంది, వెళ్ళండి. మళ్ళీ ఆయన పర్మిషన్ కావాలి, ఏం అవ్వలేదు కదా. సో ఇది పరిస్థితి. సో కాకినాడకి స్పెషల్గా చూసినట్లయితే నేను చిన్న ఎగ్జాంపుల్స్ ఇస్తాను. చిన్న ఎగ్జాంపుల్, బోట్లో ఎదురుకుంటే ఆశ్రమ్ స్కూల్ దగ్గర నుంచి ఒక రోడ్డు ఉంటుంది యాక్చువల్గా. సో ఆ రోడ్ ఏంటంటే విడియాల వీధిలోంచి వస్తే ఆ ఆశ్రమ్ స్కూల్ ఎదురుకుంటే రోడ్డుకి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. సో బోట్ క్లబ్కి వెళ్ళే వాళ్ళందరూ right side opposite direction Pithapuram road నుంచి వచ్చిన వాళ్ళు ఆ డైరెక్షన్లో వస్తూ ఉంటారు.
ఆపోజిట్ స్పీడ్ వెహికల్స్ వస్తుంటే వీళ్ళు సైడ్ నుంచి వెళ్తూ ఉంటారు. స్కూల్ పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, వాకింగ్కి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక యూటర్న్ తీసుకొని వెళ్తే ఎంత మంచిదండి, సేఫ్టీ ఉంటుంది కదా. రీసెంట్గా ఒక అధికారి, పోలీస్ అధికారి నాతో మాట్లాడుతూ ఒకటి చెప్పారు. ఆయన చెప్పింది కూడా ఇదే ఇన్సిడెంట్. ఆయన ఎవరికో పెద్ద ఆయన కౌన్సిలింగ్ ఇస్తే ఆయన అన్నారట పెద్ద ఆయన ఆ అధికారితో, గత 10 సంవత్సరాలు నేను ఇటే వెళ్తున్నాను కదా, నాకేం అవ్వలేదు కదా అని చెప్పారట. గత 10 సంవత్సరాలుగా నేను ఇటే వెళ్తున్నాను కదా, ఏం అవ్వలేదు కదా అని చెప్పారట. ఒక్కసారి ఆలోచించండి, 10 సంవత్సరాలకి ఏం అవ్వలేదు, ఆ నిమిషం అవ్వచ్చు, అదే యాక్సిడెంట్ అండి. సో ఏంటంటే అశ్రద్ధ, మన అశ్రద్ధ వల్ల యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. వెహికల్ చాలా స్పీడ్గా వెళ్తుంటుంది, బ్రేక్స్ అప్లై చేసినప్పుడు ఆ మోషన్లో ఆగాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. సో అదేం లేదు, ర్యాష్గా డ్రైవ్ చేసేయడం. పిల్లలకి ఏంటంటే అండర్ ఏజ్ డ్రైవింగ్, ఇది చాలా వీడియోస్ మనం చేసాం, చాలాసార్లు ఇదే చెప్తూ ఉన్నాం. Under age driving is a crime. ఇవ్వద్దు వెహికల్స్, ఇవ్వద్దు. ఇచ్చినట్లయితే ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే తల్లిదండ్రులు బాధ్యత వహించవలసిన పరిస్థితి, అవతల వాళ్ళ ప్రాణం పోతుంది, మీ పిల్లలు సేఫ్గానే ఉంటారని చెప్తూనే ఉన్నాం. కానీ పిల్లలకి ట్యూషన్కి వెళ్ళడానికి, స్కూల్కి వెళ్ళడానికి, మార్కెట్కి వెళ్ళడానికి అన్నీ బండ్లు ఇచ్చి పంపిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మీరు బండి ఇచ్చేటప్పుడు వాళ్ళకి లీగల్ ఏజా కాదా చూసుకోండి. తర్వాత ఏంటంటే వాళ్ళకి 18 years దాటాలి as per Indian motor vehicle act law ప్రకారంగా. దాటిన తర్వాత వాళ్ళకి లెర్నర్స్ లైసెన్స్, తర్వాత పర్మనెంట్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. అప్పుడే పిల్లలు బండి ఇవ్వాలండి, అదొకటి. తర్వాత రోడ్డు మీద వచ్చేస్తే అందరూ ఏంటంటే ఇంకా మన వాళ్ళందరికీ తెలిసిన మూడే మూడు విషయాలండి బండిలో. ఒకటి అంటే యాక్సిలేటర్, ఒకటి క్లచ్, ఒకటి బ్రేక్. ఈ మూడే తెలుసు. కార్ అవ్వచ్చు, బైక్ అవ్వచ్చు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఇంకోటి సిగ్నలింగ్ సిస్టమ్ ఉంది అన్నది మర్చిపోతున్నాం. ఈవెన్ ట్రైన్స్కి కూడా అది ఉంటుంది, ఫ్లైట్స్కి ఉంటుంది, మన బైక్ ఉంటుంది, మన కార్కి ఉంటుంది. వేసుకోవడంలో ఏంటండి ఇబ్బంది అర్థం కాదు. అది వేసుకో టక్ అని చెప్పి మనం అనుకున్న షాప్ వస్తే వెంటనే స్టాప్ చేసేయడం, లేకపోతే మనం అనుకున్న సందు వస్తే వెంటనే స్టాప్ తిప్పేయడం. ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే మన ఇల్లే కదా, మన వీధిలో ఎవడో వస్తాడు అని వీధి మీద, అది పబ్లిక్ రోడ్ మీద ఇంట్లో మీ ఇంటి వరకే, మీ బౌండరీ ఏంటి మీ గోడ వరకే. తర్వాత పబ్లిక్ రోడ్లోకి ఎంటర్ అయినప్పుడు అట్లీస్ట్ అటు ఇటు చూసి సిగ్నల్ వేసుకొని వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే సెల్ ఫోన్ డ్రైవ్, ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే ఇలా పెట్టుకుంటారు, పెట్టుకొని మొదలు అంటే మన ఇంటి దగ్గర దిగినప్పుడే బండి తీసినప్పుడే ఇది ఎలా ఉంటుంది. సేఫ్టీ ఎక్కడండి? దయచేసి సిగ్నల్స్ వాడండి. వెహికల్ సిగ్నల్స్ ఇచ్చింది అందుకే వాడటానికి, అది దానికి పెద్ద పర్పస్ ఉంది. కొన్ని ఫీట్ ముందే మనం అది ఆన్ చేయాలి, అవతల వాళ్ళకి తెలియాలి, వెనకాల వచ్చిన వాళ్ళకి. అది లేదు. తర్వాత రాంగ్ సైడ్ ఓవర్టేకింగ్. మనం రోడ్డుకి ఎప్పుడు లెఫ్ట్ సైడ్ని డ్రైవ్ చేస్తూ ఉండాలి, యువతల నుంచి ఓవర్టేక్ చేసినప్పుడు ఇటు చేయాలి. హైవేలో డిఫరెంట్ రూల్ ఉంటుంది, మన సిటీ లిమిట్స్లో నేను చెప్తున్నాను.
సో మనం లెఫ్ట్ సైడ్ జాగ్రత్తగా వెళ్తాం, మనం ఇలా లెఫ్ట్ సైడ్ ఇలా తిరుగుదామని అనుకుంటాం, ఇలాగ వెనకాల నుంచి ఒకడు వచ్చేస్తాడు. చాలాసార్లు కార్లో కూర్చొని ఏంటి అనిపించేది. పైగా యాక్సిడెంట్ అవుతే ఏంటంటే చిన్న బైక్ తగిలితే కారు వాడినే తిడతాడు, తప్పు వాడిదే ఉంటుంది. కారుకి లెఫ్ట్ సైడ్ నుంచి overtaking, so wrong side overtaking కూడా పెద్ద ప్రాబ్లం అండి. ఇవన్నీ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఎన్నోసార్లు దీని మీద అవేర్నెస్ మన పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా కాకినాడ ట్రాఫిక్ PS1, PS2 రెండు సిఐలు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఎన్నో బ్యానర్స్, ఎన్నో మోటివేషనల్ థింగ్స్, తర్వాత పబ్లిక్ అవేర్నెస్, తర్వాత పోస్టర్ రిలీజింగ్ అన్నీ చేస్తున్నారండి. అయినప్పటికీ మనకి ఎక్కడ మార్పు లేదు. అండర్ ఏజ్ డ్రైవింగ్ అది చాలా ప్రెస్టేజ్ ఎన్నోసార్లు. సో ఇవన్నీ ఏమవుతున్నాయంటే పిల్లలకి డ్రైవ్ చేసినప్పుడు తెలియదండి యాక్చువల్గా ఎక్కడ బ్రేక్ చేయాలి, ఎక్కడ తిరగాలి అనేది. మీరు పిల్లలకి బండి ఇవ్వకూడదండి, ఒకవేళ ఇచ్చినా సరే ఇవ్వకూడదు. సిగ్నల్స్ నేర్పించండి, ఫస్ట్ సిగ్నలింగ్ సిస్టమ్ నేర్పించండి. తర్వాత మనం కాకినాడ పరిస్థితికి వచ్చినట్లయితే నేను కాకినాడ స్మార్ట్ సిటీ <clears throat> project వచ్చినప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, రోడ్ టు రోడ్ వేయటం, sorry drain to drain road వేయటం ఒక్కటే కాదు చేయవలసిందని చెప్పి స్మార్ట్ సిటీ అఫీషియల్స్కి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ పెట్టాను, ఎన్నో స్పందనలు పెట్టాను. అదేవిధంగా స్థానిక సచివాలయాల్లో కూడా ఎన్నోసార్లు ఈ ట్రాఫిక్ ఇష్యూ మీద ఎన్నో స్పందనలు పెట్టాను. అప్పట్లో స్పందన ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి సెంట్రలైజ్డ్ మానిటరింగ్ సిస్టమ్ అని, గ్రీవియన్స్ సిస్టమ్ అని చెప్పి వాళ్ళు మార్చారు. సో ఎన్నో పెట్టామండి. ఏంటంటే నా బాధ ఏంటంటే నా ప్రాణం లేకపోతే మా ఇంట్లో వాళ్ళ ప్రాణం లాంటిది ఇతరుల ప్రాణాలు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరి ప్రాణం ఇంపార్టెంట్ అనేది నా ఒక ఇష్యూ. ఇంకొకటి మనం చూసినట్లయితే స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో మాట్లాడినట్లయితే కాకినాడలో చాలా చోట్ల కదా, అన్ని చోట్ల సీసీ క్యామ్స్ వర్క్ అవ్వండి. ఏంటంటే కొన్ని చోట్ల అదేంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మెయింటైన్ చేసిన కెమెరాస్ మాత్రమే వర్క్ అవుతున్నాయండి. మిగతా చోట్ల చాలామంది తెలిసిన విషయం, పేపర్లో చాలాసార్లు వచ్చింది, నేను చెప్పేది కాదు. నేను ఇది చాలాసార్లు వీడియోస్లో చెప్పకూడదు అనుకున్నాను, కాకపోతే ఈరోజు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎంత డేంజర్ ఆలోచించండి. ఒక పెద్ద సిటీలో ఇంత లక్షల జనాభా ఉండే సిటీలో ఇంత ట్రాఫిక్ మూవ్మెంట్ ఉండే చోట రోడ్డు మీద క్లోజ్ సర్క్యూట్ కెమెరాస్ పనిచేయట్లా. అవి మానిటర్ చేసి అవి వర్క్ చేసేటట్టు చూడాల్సిన బాధ్యత ఏంటంటే స్థానిక మున్సిపాలిటీది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్స్టాల్ చేయడం చేస్తే స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో చేసిన తర్వాత ఏంటంటే 1 year వరకు ఒక కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఏంటంటే ఇన్సులేషన్ అదేవిధంగా మెయింటెనెన్స్ అని. సో ఆ కంపెనీకి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక వాళ్ళు ఆ కంపెనీ కొన్ని కోట్ల రూపాయలు పే చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే ఆ కంపెనీ వదిలేసి వెళ్ళిపోయింది యాక్చువల్గా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కెమెరాస్ వర్క్ అవ్వట్లేదు. కమాండ్ కంట్రోల్ కుళాయి చెరువులో పెట్టారు దీనికి మానిటర్ చేయడానికి, అన్నీ not working. Police వాళ్ళది ఏంటంటే కొన్ని ఏరియాస్లో, వాళ్ళు కూడా ఏరియాస్లో వాళ్ళు వర్క్ అవుతూ ఉంటాయి. సో ఇది నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, దీనికి ఉదాహరణ చెప్తాను.
సో ఏంటంటే కాకినాడలో క్రైమ్ జరిగినప్పుడు పోలీస్ వాళ్ళు కానీ లేకపోతే సంబంధిత అధికారులు కానీ ఇన్వెస్టిగేట్ చేయడానికి ఎక్కడి నుంచి తీయగలరు యాక్చువల్గా ఈ విజువల్స్? ఒక్కసారి ఏంటంటే కొన్ని years back, 2-3 years back ఏంటంటే ఒక కారు గోల్డ్ మార్కెట్ సెంటర్లో షాపులు పార్కింగ్ ఉన్న వెహికల్స్ మీద దూసుకుపోయింది. ఆ రోజు కూడా విజువల్ దొరకలే, ఏదో షాప్లో విజువల్స్ తీయడం జరిగింది. తర్వాత మన జడ్పీ సెంటర్ దగ్గర మన ఆర్టీఓ సిబ్బందిపై ఒక దాడి జరిగినప్పుడు ఆ విజువల్స్ కూడా ఎక్కడా దొరకలేదని చెప్పాలంటే పోలీస్ వాళ్ళకి. తర్వాత చూసినట్లయితే ఇప్పుడు కల్పనా సెంటర్ దగ్గర జరిగిన సంఘటన కానీ విజువల్స్ ఉన్నాయా లేదా అన్నది ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. అర్థమవుతుందండి? సో ఈ సేఫ్టీ, సో ఎప్పుడైతే విజువల్స్ ఉంటాయో, సారీ సీసీ క్యామ్స్ వర్క్ అవుతాయో జనాలకు భయం అంటూ ఉంటుంది. మనకు కూడా డ్రైవ్ చేసేటప్పుడు క్యామ్స్ ఉన్నాయి కదా అని ఒక భయం ఉంటుంది. నేను మీకు మంచి ఉదాహరణ చెప్తాను. కేరళలో ప్రతి ఫేమస్ రోడ్లో ఏఐ కెమెరాస్ ఉంటాయండి. ఏఐ కెమెరాస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో వర్క్ చేసే కెమెరాస్. అవి ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాయంటే ఆ టెక్నాలజీ, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కారులో కూర్చొని వెంటనే ఇంటికి ఫైన్ వచ్చేస్తుంది. మీరు నమ్మలేరు. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే వెంటనే ఇంటికి ఫైన్ వచ్చేస్తుంది. వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. బైక్ ఇద్దరే అలౌడ్, ఫ్యామిలీలో నలుగురు వెళ్ళడానికి ఉండదు. కేరళలో పరిస్థితి చెప్తున్నా. అదేవిధంగా ఇంకొకటి నేను చూసింది ఏంటంటే, మీరు డ్రైవ్ చేసేటప్పుడు గేర్ మార్చడానికి తప్ప మీరు సింగిల్ హ్యాండ్ స్టీరింగ్ డ్రైవ్ చేసినట్లయితే ఫైన్ వచ్చేస్తుంది. రెండు చేతులు స్టీరింగ్గా ఉండాలి, గేర్ మార్చడానికి మాత్రమే హ్యాండ్ మార్చాలి. ఇన్ని రూల్స్ పెట్టి ఆ రాష్ట్రంలో ఫైన్స్ వసూలు చేస్తుంటే మనకేంటంటే కనీసం కెమెరాస్ లేవండి. సో ఇది స్మార్ట్ సిటీ వాళ్ళు, స్మార్ట్ సిటీ కాదు ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, వాళ్ళకి ఇది ప్రశ్నగానే మిగిలిపోయింది యాక్చువల్గా. ఎన్నో స్పందనలు పెట్టి దాన్ని మళ్ళీ రిప్లై అవ్వడం ఇదే, మేము సదరు కంపెనీకి మేము ఇన్ని కోట్లు ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్ నుంచి డబ్బులు రాలేదు కాబట్టి అది జరగట్లేదు అని చెప్పి రిప్లై అవ్వడం. ఈరోజు కూడా నేను దాని గురించి వచ్చిన ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు కూడా వర్క్ చేయట్లే. సో విజువల్స్ ఉండాలి కదా, ఒకటి. రెండు, అనేక చోట్ల పోటోల్స్ ఉన్నాయి రోడ్ మీద చూసినట్లయితే. ఈ పోటోల్స్ వల్ల కూడా యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. పోటోల్స్ ముందు ఫిల్ చేయాలండి. ఒక ఉదాహరణ ఏంటంటే జానక్పూర్ ఎన్టీఆర్ వార చూడండి మీరు, అనేక చోట్ల ఉన్నాయి, ఒకటి నేను చెప్పట్లా. సో అది ఫుల్ ఆఫ్ పోటోల్స్. తర్వాత ఇంకొక విషయం మనం చూసినట్లయితే చాలా చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ కాకినాడలో లేవు. కాకినాడలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఉండే నాలుగే నాలుగు చోట్ల ఉంటాయి, నేను చెప్తాను క్లియర్గా. సర్పవరం జంక్షన్, తర్వాత నాగమల్లి తోట, తర్వాత భానుగుడి, తర్వాత పద్మప్రియ దగ్గర నుంచి వచ్చేది అందాక ఆపారు యాక్చువల్గా ఆ రోడ్ డైవర్షన్ కోసం. ఈ నాలుగు చోట్ల ఇంత పెద్ద సిటీలో ఇన్ని జంక్షన్స్ ఉన్న చోట నాలుగే. ఆ నాలుగు ట్రాఫిక్ సిగ్నల్స్కి కౌంట్ డౌన్ టైమర్స్ కూడా ఉండవు, కౌంట్ డౌన్ టైమర్స్ లేవు. అది కూడా రాంగ్ డిజైనింగే. తర్వాత మిగతా చోట్ల చాలా చోట్ల నేను స్పెసిఫిక్గా చెప్పాను, సో గవర్నమెంట్ గ్రీవెన్స్లో పెట్టాను, ఏమేమి సెంటర్స్ పెట్టాను, తర్వాత జెడ్పీ సెంటర్ పెట్టాను, తర్వాత కల్పనా సెంటర్. ఈ యాక్సిడెంట్ అని కల్పనా సెంటర్లో ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, అక్కడ ఎప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ వర్క్ అవుతూ ఉండాలి, బ్లింక్ అవుతూ ఉండాలని చెప్తూ ఉంటాను. తర్వాత చాణక్యపూర్ అనేక స్పాట్స్ని ఐడెంటిఫై చేసి చెప్పాను. తర్వాత మనకి మెయిన్ సెంటర్స్ బాలాజీ చెరువు, అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ అవసరం. సో ఇవన్నీ నేను ప్రపోజల్స్ పంపించాను గవర్నమెంట్కి, ఇది చేయండి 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 మా దగ్గర నిధులు లేవు. ఎందుకు చెప్తున్నాను, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది. తర్వాత ఏంటంటే నైట్ ఏంటంటే ఆరెంజ్ లైట్ బ్లింక్ అవుతుంటుంది, that is a indication that's a junction. మీకు అర్థమవుతుందండి? ఎప్పుడైతే ఆరెంజ్ లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయో అక్కడ డే టైం సిగ్నల్స్ కింద వర్క్ చేస్తే నైట్ ఏంటంటే జంక్షన్ అని తెలుస్తుంది. యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయవచ్చు, పక్కాగా చెప్తున్నా. తర్వాత ఇంకొక డేంజర్ చెప్పమంటారా? ఇంకొక డేంజర్, చాలా చోట్ల ఏంటంటే బ్లాక్స్, సిమెంట్ బ్లాక్స్తో మేడ్ ఇన్ డివైడర్స్ లేని చోట డివైడ్ చేస్తుంటారు రోడ్స్. కొన్ని మేడ్ ఇన్ డివైడర్స్లో కూడా ఇదే ప్రాబ్లం. అదేంటంటే మీరు చూస్తుంటారు ఎల్లో బ్లాక్తో పెయింట్ చేసింది ఏంటంటే రోడ్ మధ్యలో మేడ్ ఇన్ డివైడర్స్ కింద ఇవన్నీ పెడతారు. పెట్టినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అక్కడ ఏంటంటే ఒక రిఫ్లెక్టర్ పక్కాగా ఉండాలి అనే రూల్ ఉంది. చిన్న చిన్న రిఫ్లెక్టర్స్ పెడితే ఎగిరిపోతాయండి. మున్సిపాలిటీ వాళ్ళు పెట్టింది ఎంతెంత రిఫ్లెక్టర్స్, అది కాదండి. ఒక స్టాండర్డ్ సైజులో రిఫ్లెక్టర్ ఉంటే వెహికల్ వచ్చినప్పుడు దూరం నుంచి కనిపిస్తుంది. నేను ఇలాంటి చాలా చోట్ల ఉన్నాయి. నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఆ 5 బిల్డింగ్ జంక్షన్లో ఎస్వి రంగారావు స్టాచ్యూ దగ్గర ఉండే మేడ్ ఇన్ డివైడర్స్ ఈ బ్లాక్స్తో డివైడ్ చేసిన చోట ఎన్ని యాక్సిడెంట్స్ జరిగినాయి అంటే మీరు ఆ డివైడర్స్ యొక్క పెచ్చులు లేచిపోయి ఉంటాయి చూడండి, మీరే చూడండి. ఆ పెచ్చులు ఎందుకు లేచినాయంటే అన్ని యాక్సిడెంట్స్ జరిగినాయి అంట. అక్కడ ప్రాణాలు పోతాయి, కాళ్ళు పోతాయి, చేతులు పోతాయి, అంధులు అయిపోతారు, రకరకాల యాక్సిడెంట్స్. అదొకటి పెద్ద ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే మన కాకినాడ పట్టణంలో సర్కిల్స్ చాలా చోట్ల ఉన్నాయి. జడ్పీ సెంటర్ దగ్గర సర్కిల్ ఉంటుంది, తర్వాత మన పిండాల చెరువు దగ్గర పెద్ద సర్కిల్, ఇలాంటి సర్కిల్స్ అన్నీ ఉన్నాయి. కానీ సర్కిల్స్ అన్నిటి దగ్గర విగ్రహాలు ఏంటంటే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే రోడ్డు మీద విగ్రహాలు పెట్టకూడదని చెప్తుంది. అలా ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్ ఒక చిన్న జంక్షన్, కొత్త కొత్త విగ్రహాలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ విగ్రహాలు రావడం వల్ల ఏంటంటే అవతల వచ్చే వెహికల్ కనిపించదండి, విజన్ తగ్గిపోద్ది, యాక్చువల్ బ్లాక్ స్పాట్ కింద మారుతూ ఉంటాయి. సో ఏమవుతుందంటే అక్కడ మళ్ళీ యాక్సిడెంట్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. పోనీ సర్కిల్సే మెయింటైన్ చేశారు, చాలా పెద్ద పెద్ద ప్రముఖులు స్టాచ్యూసే పెట్టారనుకోండి, దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఏ పార్టీ పవర్లో ఉందో ఆ పార్టీ ఫ్లెక్స్లు పెడతాయండి. సర్కిల్ రౌండ్గా పెడితే ఏమవుతుంది, ఎదురు నుంచి వచ్చే వెహికల్ కనిపించదు, యాక్సిడెంట్స్ జరుగుతాయని. దీని మీద ఎన్ని గ్రీవియన్సెస్ కాకినాడ ప్రజలు పెట్టారు, నేను పెట్టాను. ఏమండి దయచేసి ఫ్లెక్స్లు బ్రిడ్జిల మీద, తర్వాత సర్కిల్స్ దగ్గర కట్టకండి, కట్టకండి, మేడ్ ఇన్ డివైడర్స్ దగ్గర కట్టకండి అని చెప్తున్నాను. ఈ పార్టీ వస్తే ఆ పార్టీ, ఆ పార్టీ వస్తే ఈ పార్టీ, మున్సిపాలిటీ వాళ్ళు పీకుతారు, మళ్ళీ పెడతారు. సో దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఒక ఫోకస్ చేసి యాక్షన్ తీసుకోవాలండి, ఎందుకంటే యాక్సిడెంట్స్ జరుగుతాయి సర్కిల్స్ దగ్గర. అదేవిధంగా మేడ్ ఇన్ డివైడర్స్ మీద పెద్ద పెద్ద ఫ్లెక్స్లు, పెద్ద పెద్ద హైట్ ఫ్లెక్స్లు కడుతూ ఉంటారు. యాక్సిడెంట్ జరిగే అవకాశాల గురించి చెప్తున్నాను. సో రోడ్ నేరో ఉంటుంది, బైక్ వేసుకెళ్ళినోడు ఏంటంటే ఆ హ్యాండ్లో మేడ్ ఇన్ డివైడర్స్ మీద ఉండే ఫ్లెక్స్ ఫ్రేమ్ తగిలి పడిపోయి యువత లారీగా ట్రక్ వస్తే ఆ బుర్ర మీద ఎక్కితే చచ్చిపోతాడు కూడా, గ్యారంటీ. అదొక పెద్ద ప్రమాదం కాకినాడలో. మేడ్ ఇన్ డివైడర్స్ ఏది వదలరు, వెంటనే ఒక పెద్ద ఫ్లెక్స్, పెద్ద ప్రెస్టేజ్గా. నాయకులు మీరు మాకు తెలుసండి బాబు, మీరు మాకు తెలుసు, సోషల్ మీడియాలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, మళ్ళా పబ్లిసిటీ చెప్పండి మీ అనుచరులకి ప్లీజ్, దయచేసి అలా డేంజరస్గా కట్టొద్దని. ఇప్పుడు మరీ ఫ్యాషన్ అయిపోయింది, రౌండ్ స్క్వేర్స్ పెద్ద పెద్ద అనమాట ఫ్లెక్సెస్. ఏమవుతుందా, టర్నింగ్స్లో పెడుతున్నారు, అవతల నుంచి వచ్చే వెహికల్ కనిపించట్లే. దీంతోపాటు మళ్ళీ కొత్త కల్చర్ కాకినాడలో మొదలుపెట్టారు. ఎప్పుడు లేనిది ఏంటంటే కట్అవుట్, పెద్ద పెద్ద కట్అవుట్లు అవి పడి బండి మీద వెళ్ళినప్పుడు అవి పడిపోయినా కూడా ప్రమాదమే. ఇలాంటి ప్రమాదాలు కాకినాడలో తెగ ఉన్నాయి. ఇదేంటంటే మన దగ్గర నుంచి వచ్చేది జనరల్గా ఉండేది. అదేవిధంగా కాకినాడలో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే స్ట్రీట్ లైటింగ్ పెద్దగా ఉండదండి, ఎప్పుడు ప్రాబ్లమ్ యాక్చువల్గా. ఆ స్ట్రీట్ లైటింగ్ వాళ్ళు ఫోన్ చేసి ఆ డిపార్ట్మెంట్ చెప్తే మేము వేసుకెళ్తున్నాం, లేదా తరచూ రెగ్యులర్ ప్రాసెస్ అంటారు. అదొక పెద్ద ప్రాబ్లం. సో యాక్సిడెంట్ జరగడానికి. దాంతోపాటు వీధి కుక్కలు తరిగినా సరే యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. సో ఇలా అనేక ప్రాబ్లమ్స్తో పాటు మన అశ్రద్ధ కూడా అది దానికి తోడవుతుంది. దీనివల్ల ఏంటంటే మన ప్రాణం సేఫ్గానే ఉంటుంది ఫోర్ వీలర్లో వెళ్తే, మిగతా వాళ్ళ ప్రాణాలు ఏమవుతున్నాయి అన్నది ఇక్కడ ప్రశ్న యాక్చువల్గా. సో ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే మార్కింగ్స్, రోడ్డు మీద మార్కింగ్స్ ఎవ్వరు ఫాలో అవ్వట్లే. కార్ తీసుకొచ్చి బైక్ తీసుకొచ్చి జీబ్రా క్రాసింగ్ మీద ఆపుతారు. జీబ్రా క్రాసింగ్ ఎందుకు ఇస్తారు? నడిచే వాళ్ళు బాటసార్లు వాళ్ళు నడవడానికి ఉండే ఒక క్రాసింగ్, దాని మీద తీసుకెళ్ళి వెహికల్ ఆపుతారు. తర్వాత ఏంటంటే స్టాప్ లైన్ ఉంటుంది, ఆ స్టాప్ లైన్ దాటి ఆపితే దానికి ఒక ఫైన్ ఉందండి యాక్చువల్గా. స్టాప్ లైన్ దాటి ఆపుతారు, సిగ్నల్ ఉంటుంది, వెళ్ళిపోతారు. ఎవరు చూడట్లేదు కదా అని. ఎవరు చూడకపోతే మనకి ఇక్కడ ఒక ఇది ఉంది కదా యాక్చువల్గా. నేను నా చట్టాన్ని గౌరవించాలి, నా దేశ చట్టాన్ని గౌరవించాలనుకుంటే భారతీయుడు అయిపోకర్లా, బేసిక్స్ అండి యాక్చువల్గా. సో అది పెద్ద ప్రాబ్లం అండి. సో ఇవన్నీ ఏంటంటే మనకి డేంజర్స్ ఇన్వైట్ చేస్తుంది. అదేవిధంగా కాకినాడలో ఇంకొక సమస్య ఏంటంటే పశువులు ఎక్కువ ఉన్నాయి యాక్చువల్గా. ఈ స్ట్రే క్యాట్లు పెద్ద ప్రాబ్లం అండి. అది ఆ స్ట్రే క్యాట్లో కొమ్ము విసిరితే చాలండి, ఎక్కడైనా గుచ్చుకున్నా లేకపోతే బండి మించి పడిపోయినా ప్రాణాలు పోతాయి.
సో దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. పోనీ మున్సిపాలిటీ వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకున్నా యానిమల్ లవర్స్ దగ్గర నుంచి వాళ్ళకి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇలా అనేక ప్రాబ్లమ్స్ యాక్చువల్గా. సో మనం కూడా ఏంటంటే కొంచెం జాగ్రత్తలు పాటించాలండి యాక్చువల్గా. మనం ఏంటంటే ఇంకొక పెద్ద ప్రాబ్లం మన సైడ్ నుంచి చాలా చెప్పాను. ఏంటంటే స్థానిక సంస్థల దగ్గర నుంచి ఉండే ఇష్యూస్ వాళ్ళు ఇక్కడ ఇవన్నీ డెవలప్ చేసుకుంటే బాగుంటుందండి యాక్చువల్గా. ఇంకోటి ఏంటంటే drunk and drive. Drunk and drive మీద పోలీసు వాళ్ళు నిరంతరంగా నిరంతరంగా వాళ్ళు కేసులు పెడుతున్నారు, బుక్ చేస్తున్నారు. అయినా సరే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎక్కడ ఆగట్లేదు. తాగడం మంచిదా కాదా అని నేను అడిగితే నేను దానికి ఆన్సర్ ఇవ్వలేను. కానీ ఒకటి అది మీ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాను. తాగితే మాత్రం బండి నడపకండి. మరి ఎలా వెళ్ళాలి అంటే ఈరోజు కాకినాడలో ఏంటంటే మనకి ఓలా అదేవిధంగా ర్యాపిడో అని 2 సర్వీసులు ఉన్నాయి. ఏం లేదు, చాలా తక్కువ ఛార్జ్ చేస్తారు. మీరు యాప్ వేసుకొని యాప్లో మీరు తాగిన తర్వాత ఎక్కడి నుంచి బయలుదేరతారో, వెళ్ళినప్పుడు తాగడానికి వెళ్ళినప్పుడు దాని మీద వెళ్ళండి. అవి బుక్ చేస్తే ఏ అర్ధరాత్రి అయినా సరే మీ ఇంటి దగ్గర దింపేస్తుందండి. సేఫ్, మీకేం కాదు. అర్థమవుతుందండి. ఎందుకు రిస్క్ తీసుకోవడం బెస్ట్. సో ఏంటంటే మన పెయిడ్ ట్యాక్సీ కానీ పెయిడ్ బైక్ కానీ తీసుకుంటే అది సేఫెస్ట్ అనమాట. అదేవిధంగా కాకినాడలో ఎక్కడ పడితే అక్కడ షాప్స్ అని నుంచి తాగడం ఇవన్నీ చట్టరీత్యా నేరం అండి యాక్చువల్గా. ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలి యాక్చువల్గా. సో అవన్నీ మనం ఎప్పుడైతే యాక్సెస్ ఉందో మనం ఏం చేస్తున్నాం, ఇలాంటివన్నీ బండిలు నడిపేటి అన్నీ చేస్తున్నాం. ఇంకొకటి మనం చేసేది ఏంటంటే వెహికల్ పార్కింగ్ అనేది కూడా మనకు అసలు ఆ సివిక్ సెన్స్ అనేది ఉండాలండి. Civic sense and common sense, ఈ రెండు సెన్స్లు మనకి మిస్ అవ్వామనుకోండి మన సమాజంలో బతకడం కూడా అంత కరెక్ట్ కాదని చెప్తాను, ఎప్పుడు చెప్తాను. సో బండి ఎక్కడ ఆపుతారు తెలుసా అండి? టర్నింగ్స్లో తీసుకెళ్ళి ఆపుతారు. అక్కడ ఆపేసి వెళ్ళిపోతారు షాపింగ్కో దేనికో. డ్రైవ్ చేసి మనం వెళ్తాం, అది తిరిగినప్పుడు లేకపోతే ఇటు తిరిగినప్పుడు మనకు కనిపించదు. సో అది బాగా పెద్ద న్యూసెన్స్ అండి. ఏంటంటే సివిక్ సెన్స్ ఇక్కడ ఆపకూడదు అని తెలియట్లే. ఒకవేళ మనం చెప్పాను బాబు అక్కడ ఆపకూడదు, అది ఏంటంటే అవతల నుంచి వచ్చే వెహికల్కి కనిపించదు, యాక్సిడెంట్ అవుతుందని చెప్పాను. ఇప్పుడే వచ్చేస్తానండి రోడ్డు మీద, మీరు చెప్పొచ్చారులే, ఇలాంటి మాటలే వింటాం మనం, ఇలాంటి మాటలే. నేను ఒకటే చెప్తాను అప్పుడు, మీ ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా ఇలా పెట్టినప్పుడు ఇంకొకరు పెట్టినా మీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది జరిగితే ఏమవుతుంది అని అడుగుతా. అదేవిధంగా కాకినాడ అనేక చోట్ల ఈ కార్ షెడ్లు ఉన్నాయి. కార్ షెడ్లు అన్నీ ఏంటంటే వాళ్ళ వెహికల్స్ రోడ్ మీద ఎక్కడ పడితే అక్కడ టర్నింగ్స్ దగ్గర అక్కడ అన్నీ వదిలేస్తున్నారండి యాక్చువల్గా. ఏంటంటే రిపేర్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవడం, లేకపోతే గ్యారేజ్ ఉందంటే ఒక ప్లేస్లో పెట్టుకోవడం చేయాలి యాక్చువల్గా. ఏం చేయట్లే, దానివల్ల కూడా మనకి చాలా ఇబ్బందులు, రోడ్ సరిపోవట్లే యాక్చువల్గా, టర్నింగ్స్ దగ్గర పెడతారు. ఇలాగ మనమే అనేక ప్రాబ్లమ్స్ మనమే క్రియేట్ చేసుకోవడం, దీనికి ఏంటంటే మన ప్రాణాలు లేకపోతే ఇతరుల ప్రాణాలకి హాని కలిగించే వాళ్ళు అవుతున్నాం. సో ఏంటంటే ఒకటి గుర్తించండి, పోలీసు వాళ్ళు ఎందుకు చెప్తారంటే మన కోసమే చెప్తారు. రక్షక భటులు మన కోసం, వాళ్ళు ఉన్నది మన కోసం. వాళ్ళ మీద నెగిటివ్ ఒపీనియన్ వద్దండి యాక్చువల్గా. సినిమాల్లో చూపించేటట్టు ఉండరు యాక్చువల్గా. You should understand that.
సో ప్రత్యేకించి ట్రాఫిక్, కాకినాడలో ట్రాఫిక్ డిపార్ట్మెంట్తో నాకు మంచి అనుబంధం ఉందండి. వాళ్ళు 2 సీఏలు ఉంటారు, 1 and 2, ఇద్దరు బెస్ట్ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. వీళ్ళిద్దరూ కౌన్సిలింగ్స్లో కూడా నెంబర్ 1 యాక్చువల్గా, ప్రజల చైతన్యం చేయడంలో నెంబర్ 1. వాళ్ళు ఏం హార్ష్గా ఫైన్స్ వేసేయడం, హార్ష్గా చేయడం ఏం చేయరండి, వాళ్ళు చెప్తూ ఉంటారు. సో 1లో శ్రీ రమేష్ గారు, 2లోకి వచ్చినట్లయితే మన చైతన్య కృష్ణ గారు, ఇద్దరు ఎక్సలెంట్. వాళ్ళు చేసే వర్క్స్ ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్స్, ఎడ్యుకేషన్, కాలేజెస్కి వెళ్ళి పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వటం, అండర్ ఏజ్ డ్రైవింగ్ మీద కౌన్సిలింగ్ ఇవ్వటం, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. పబ్లిక్ రోడ్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయటం, ఇవన్నీ వాళ్ళు పక్కగా చేస్తున్నారు. సో వాళ్ళతో మనం సహకరించాలి. మనం ఏంటంటే మనం ఎక్కడైనా దొరికినా సరే, లేకపోతే మన పిల్లలు అండర్ ఏజ్ డ్రైవింగ్లో దొరికినా సరే, మనం ఏం చేస్తాం, వెంటనే ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తాం. యూజ్ చేసి ఎవరితోనో ఫోన్ చేయించేస్తాం. నేను చెప్పేది ఫోన్ చేసే వాళ్ళకి ముందు ఆలోచించాలండి, అసలు మనం ఎందుకు ఫోన్ చేస్తున్నాం, ఇది యూస్ఫుల్లా, ఆ పిల్లలకి కౌన్సిలింగ్ అవసరం కదా అని చెప్పి చెప్పకుండా ఫోన్ చేసేసి మావాడే అని చెప్తే వీళ్ళు ఏం చేస్తారు? దయచేసి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు దయచేసి ఫోన్ చేయకండి, ఫైన్ పే చేసేయండి, లేకపోతే ఆ కరెక్టివ్ మెజర్స్ తీసుకోండి. మీకోసమే. ప్రాణాలు పోయినాయి అంటే తిరిగి రావండి. సో ఏంటంటే ఈరోజు పరిస్థితి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా సరే అవతల వాడు వచ్చి మనల్ని డాష్ ఇస్తే యాక్సిడెంట్ జరుగుతుంది. సో మనం ఆలోచించాలి. కాకినాడ చాలా మంచి ప్లేస్, పీస్ఫుల్ ప్లేస్, మంచి సిటీ, పెన్షనర్స్ ప్యారడైజ్. ఈ ప్యారడైజ్ని ఇలాగే ఉంచుదామండి. ఇలాంటి అన్వాంటెడ్ థింగ్స్ జరగకుండా ఉండడానికి మన వంతు మనం ప్రయత్నిద్దాం. నేను వైండ్ అప్ చేసే ముందు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ థింగ్, పిల్లలకి అండర్ ఏజ్ డ్రైవింగ్ ఎంకరేజ్ చేయకండి. 18 years below కిడ్స్కి బైక్స్ ఇవ్వకండి. సెకండ్ థింగ్, బైక్స్ మీరైనా మీ ఇంట్లో వాళ్ళు ఎవరు యూజ్ చేస్తారు, ఫస్ట్ సిగ్నలింగ్ సిస్టమ్ నేర్చుకోండి. ఫస్ట్ లెఫ్ట్ రైట్ తిరిగే ముందు సిగ్నల్స్ ఇవ్వాలని నేర్చుకోండి. ప్రత్యేకించి నేను చెప్తున్నాను, డిస్క్రిమినేషన్ కాదు లేడీస్, ఖచ్చితంగా మీకు తెలియదండి. ఖచ్చితంగా నేను రోడ్ మీద చూస్తుంటాను, నేను ఆపి మరీ అమ్మా మీరు సిగ్నల్ లెఫ్ట్ రైట్ వేసుకోవాలని చెప్తాను. అలాగే నాకు తెలియదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఆ సిస్టమ్ ఉన్నట్టు తెలియదు అని చెప్పిన వాళ్ళు కూడా నేను చూశాను. సో దయచేసి సిగ్నల్స్ ఇవ్వండి, ఎందుకంటే మిమ్మల్ని వచ్చి వాళ్ళు గుద్దురు, వాళ్ళు పడిపోరు. తర్వాత నెక్స్ట్ జీబ్రా క్రాసింగ్ మీద వెహికల్ స్టాప్ చేయకండి. తర్వాత స్టాప్ లైన్ ఉంటుంది సిగ్నల్ దగ్గర, అక్కడ స్టాప్ చేయండి. ఓవర్టేకింగ్ చేసేటప్పుడు రాంగ్ సైడ్ ఓవర్టేక్ చేయొద్దు. దయచేసి మీరు ఓవర్టేక్ చేయడానికి మీ రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయాలి. తర్వాత ఒక సర్కిల్ ఉందనుకోండి, ఆ సర్కిల్ దగ్గర మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఆ సర్కిల్ పైనుంచి తీసుకోవాలి, అంతే తప్ప షార్ట్ కట్లో ఎలా వచ్చేయకూడదు. ఒక సర్కిల్ రౌండ్ సర్కిల్ ఉందనుకోండి, మనం అంతా చేసేదంటే షార్ట్ ఏమో అని చెప్పి ఇలా వచ్చేస్తాం, ఇలా రాకూడదండి. ఆ సర్కిల్ దగ్గర నుంచి సర్కిల్ రౌండ్ అబౌట్ తీసుకొని రావాలండి. అదే రూల్ యాక్చువల్గా, దాన్ని పాటించండి. సో కాకినాడలో ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. మీరు స్టేడియం దగ్గర వినాయక కేఫ్ ఉంది కదండి, అక్కడ మీరు ఒక్క 2 నిమిషాలు నించోండి. ఒక 20 వెహికల్స్ వెళ్తే దాంట్లో మూడే మూడు వెహికల్స్ కరెక్ట్గా టర్న్ అబౌట్ తీసి మిగతా వాళ్ళంతా రాంగే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటే ఇదే రైట్ అనుకుంటారు. తర్వాత దయచేసి పార్కింగ్ అనేది స్ట్రీట్ కార్నర్స్ అలాగే రోడ్ ఎండ్స్లో పార్క్ చేయొద్దు. తర్వాత హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా డేంజరస్. దయచేసి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. ఎందుకంటే కక్కుర్తి నాకు అర్థం కాదు, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ సేమే కదా ఒక రీఛార్జ్లో. మీరు బైక్ ఆపిన తర్వాత లేకపోతే తర్వాత ఫోన్ చేయొచ్చు కదా, కొంపలే మునిగిపోతే. ల్యాండ్ ఫోన్ ఉన్న ఏజ్లో కూడా బతికిన వాళ్ళమే మనం. ఒకసారి గుర్తించండి ప్లీజ్, దయచేసి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి. తర్వాత రోడ్ రేజ్. రోడ్ రేజ్ అంటే ఏంటంటే డ్రైవ్ చేస్తూ మిగతా వాళ్ళతో వాదనలు ఫైటింగ్లు చేయకండి, అది చాలా డేంజరస్ యాక్చువల్గా. తర్వాత ట్రాఫిక్ రూల్స్ని రెస్పెక్ట్ చేయండి. తర్వాత పోలీస్ వాళ్ళు ఉన్నది మన కోసమే, మన బాగు కోసమే, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు మన హెల్ప్ చేయడం కోసమే అన్నది దృష్టిలో పెట్టుకోండి. ట్రిపుల్ రైడింగ్ చేయకండి, అది అసలు ఎంకరేజ్ చేయొద్దు. తర్వాత ఏంటంటే drunk and drive is very dangerous. అసలు చిన్న డిస్టెన్స్ కూడా తీయొద్దండి, వెహికల్ అసలు తీయకూడదు. సో దానికి ఓలా లేకపోతే ర్యాపిడో లేకపోతే ఇంకే సర్వీస్ ఉన్నా ఆ సర్వీసెస్ని వాడండి. తర్వాత ఏంటంటే సిగ్నల్స్ దగ్గర ఆపడం మన డ్యూటీ, దాన్ని రెస్పెక్ట్ చేయండి. తర్వాత మున్సిపాలిటీ వారు దయచేసి మీరు ట్రాఫిక్ సిగ్నల్స్ పెంచండి. తర్వాత సర్కిల్స్ దగ్గర రిఫ్లెక్టర్స్ మస్ట్ అండ్ should ఉండేటట్టు చూడండి. రిఫ్లెక్టర్స్ దగ్గర ఫ్లెక్సెస్ ఉంటే వెంటనే తొలగించాలి. ఆన్ డైలీ బేసిస్ మీరు అది చేయవలసింది, యాక్సిడెంట్ జరుగుతాయి. తర్వాత మెయిన్ డివైడర్ స్టార్టింగ్ ఎండ్ పాయింట్లో రిఫ్లెక్టర్స్ ఉండేటట్టు చూడండి. రోడ్స్ పాట్హోల్స్ లేకుండా చూడండి. సో ఇవన్నీ మనం కలెక్టివ్గా చేసినట్లయితే మన లైఫ్ సేవ్ అవుతుందండి. సో మరో వీడియోలో మనం కలుస్తాను. Drive safe, live safe. Thank you.